ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియ ఆత్మబంధువులారా, yoga vashistham ఉపశమ ప్రకరణము 435వ భాగం. నిన్న వీతహవ్యుడు ఆ ఇంద్రియాలను, ఆ దేహాన్ని, తృష్ణని, మోహాన్ని అడ్రస్ చేస్తూ ఆ అపరోక్షానుభూతిలో పలికినటువంటి పలుకులు నిన్న విన్నాం. ఆ చెప్తూ చెప్తూ చివర ఏమంటారంటే, చివరిలో ఏమంటారంటే, ఆత్మనైనటువంటి నేను మందరగిరి లేనటువంటి సాగరం లాగా. ఇక్కడ ఉపమానాలు కొన్ని బాగున్నాయి, అందుకని వీటిని మనం చెప్పుకోవాలన్న దాంతో చెప్తున్నాను. మందరగిరి లేని సాగరం అంటే కల్లోలం కానీ నిశ్చలమైనటువంటి ప్రశాంత స్థితిలో ఉన్నటువంటి సాగరంలాగా, సూర్యుడు లేనటువంటి దినంలాగా, శరదృతువులో మేఘం ఎలా స్వచ్ఛంగా ఉంటుందో అలాగా, కల్పాంతంలో సృష్టి ఎలా ఉంటుందో, కల్పమంతా అయిపోయిన తర్వాత సృష్టి ఎలాగ ప్రశాంతంగా ఉంటుందో, కట్టెలు లేనటువంటి అగ్ని ఎలా ఉంటుందో, తైలం లేనటువంటి ఆ దీపం ఎలాగా ఉంటుందో ఆ విధంగా, అంటే అలా ఎలాగ విశ్రాంతి, మెల్లగా విశ్రాంతి స్థితిలో ఉండేటి అన్నమాట, ఉండేటువంటి స్థితులు ఇవన్నీ. ఆ విధంగా బ్రహ్మంలో విశ్రాంతిని పొందుతున్నాను అంటూ ముగిస్తాడనమాట నిన్న. ఇది మనం చెప్పుకోలేదు నిన్న. సరే, వెంటనే వశిష్ఠుడు చెప్తున్నాడు, వశిష్ఠ మహర్షి చెప్తున్నారు, rama, ఇలా ఆ ముని ఓంకారాన్ని ఉచ్చారణ చేస్తూ అలాగా సమాధి స్థితిలోకి వెళ్ళిపోయాడు. నిర్మలము అనంతము అయినటువంటి ఆత్మ స్థితిని పొందాడు అంటున్నాడు. ఎలాంటిది అది? ఆ పదం ఎలాంటిది అంటే, ఆత్మపదం ఎలాంటిది అంటే జన్మ జరా వర్జితమట. అంటే జన్మ లేదు, జర ముసలితనము పుట్టుకలు లేనటువంటిదట ఆ పదం. అనాది అయినదట అది. ఏకమట, ఆకాశం కంటే విమలమైన స్వచ్ఛమైనదే, నిష్కలమైనటువంటి ఆ ఆత్మపదాన్ని అలాగా ఆత్మపదంలో ఉండిపోయాడట వీతహవ్యుడు.
పూర్ణంగా అతని మనసు పూర్తిగా నాశనం, మనోనాశనం పూర్తిగా అయిపోయిందనమాట. మనోలయం అయిపోయింది, మనసు లేదిక. అతను అలాగే ఆత్మస్థితుడయ్యాడు, ఆత్మలో అలాగే నిలిచిపోయాడు అనమాట. ఎలాగైతే హేమంత ఋతువులో ఆ పద్మము ఎలాగైతే వాడిపోతుందో అలాగా అతని శరీరము లోపల శరీరం లోపల ఉన్నటువంటి అన్నీ కూడాను ఆ చేష్టలు అన్నీ కూడాను శరీరంలో కదలికలు అన్నీ కూడాను అలాగే ఎప్పుడైతే ఆగిపోయాయో ఆ శరీరం అలాగే జారిపోయిందట. అతని ప్రాణం అనేటువంటి పక్షి ఆ దేహం అనేటువంటి చెట్టును వదిలి ఆ హృదయం అనేటువంటి గూటిలోంచి బయటకు వచ్చి ఆ చెట్టుని వదిలి ఏమి ఆ విడిపడిపోయి అలాగా ఏం చెప్పాలి, అది ఒక పంజరం నుండి విడిపడ్డ పక్షిలాగా అది అలాగా బయటకు వచ్చేస్తుంది అనమాట. అతని శరీరం ఏమైంది? పంచభూతాల్లో అలాగే లీనమైపోయిందట, పంచభూతాల్లో కలిసిపోయిందట. ఆ మాంసము అస్థిమయమైనటువంటి అతని దేహము భూమిలో పూర్తిగా చేరిపోయిందట. అతని చైతన్యం ఏమైంది? మహా చైతన్యంలో విలీనమైపోయింది. ఇక రక్తము మాంసము మొదలైన ధాతువులన్నీ కూడాను సప్త ధాతువుల్లో కలిసిపోయాయట. చెప్తున్నారు మహర్షి, రామా, విచారణతో కూడినటువంటి ఆ శోభిల్లినటువంటి వీతహవ్యుని యొక్క విశ్రాంతిని గురించి నీకు వివరంగా చెప్పాను, ఎంతో సవివరంగా నీకు చెప్పాను. దీన్ని బాగా నువ్వు విచారించు. వినడం కాదు, శ్రవణం మాత్రమే సరిపోదు. ఎప్పుడు కూడా జ్ఞాన సముపార్జనలో శ్రవణంతో ఆగిపోతే కుదరదు, మననం కావాలి, విచారణ కావాలి. కాబట్టి రామా, రాఘవా, ఇలా విచారణలో నీవు బాగా ప్రదీప్తమవ్వయ్యా, ఆత్మతత్వాన్ని బాగా దర్శించు, దాని సారాన్ని బాగా గ్రహించు అంటూ ఆశీర్వచనం పలుకుతున్నాడు వశిష్ఠ మహర్షి. ఇంకా చెప్తున్నాడు, ఆశీర్వచనం ఎంత ఆపలే. రామా, నేను నీకు ఇప్పుడు వర్ణించింది, ఇప్పుడు వర్ణిస్తూ ఉన్నది, ఇకపై వర్ణించేది అంటే భూత భవిష్యత్ వర్తకాలాల్లో చెప్పేది అంతా కూడాను చిరంజీవివై త్రికాలదర్శివై విను. ఎందుకంటే ఇప్పుడు ఇంతకుముందు చెప్పింది, ఇప్పుడు చెప్పింది, చెప్పబోయేది కూడాను నేను త్రికాల దర్శిని అయి నేను స్వయంగా దర్శించానయ్యా. ఇది నేను ఊరికే వాచా వేదాంతం కాదు, నేను అనుభవించింది, నేను విచారించింది, విచారణలో నేను దర్శించిన విషయాలను నేను నీకు చెప్పాను. చూడ, నేను అనుభవించిన విషయాలను నీకు చెప్పాను. నువ్వు కూడా ఏం చేయాలి? నిర్మలమైన దృష్టితో నీవు కూడా ఈ జ్ఞానాన్ని బాగా విచారించు. నిర్మల దృష్టితో ఈ జ్ఞానాన్ని విచారించి ఆర్జించు. దానివల్ల నీకు ముక్తి చేకూరుతుంది, దుఃఖం పూర్తిగా తొలగుతుంది. రామా, రాముడు దుఃఖంలోనే కదా ఉన్నాడు, అవునా కాదా? నాకు ఈ ఇదేంటిది, ఆయన దేశాటన పోయి అక్కడ స్థితులన్నీ చూసి వైరాగ్యం కలిగి కదా ఉన్నాడు. ఆ వైరాగ్యాన్ని పోగొట్టడమే కదా ఇప్పుడు వశిష్ఠుని యొక్క ఇక్కడ ముఖ్యమైనటువంటి ఉద్దేశం. ఇక్కడ ఈయన బోధ ఉద్దేశం ఆయన వైరాగ్యాన్ని, దుఃఖాన్ని పోగొట్టడమే అనమాట. కాబట్టి నువ్వు దీన్నంతా గాన చక్కగా గాన విచారించినట్లయితే నీకు దుఃఖరాహిత్యం కలుగుతుందయ్యా రామా. నీకు అజ్ఞానం నశిస్తుంది, నిన్ను ఆవరించి ఉన్న అజ్ఞానం నశిస్తుంది, నీకు ఉత్తమ సిద్ధి లభిస్తుంది. దీనిని మించిన సాధనం లేదు. శ్రవణం తర్వాత మననం చేస్తూ విచారణ చేస్తే అది జ్ఞానం వైపు దారితీస్తుంది. దీన్ని మించినటువంటి సాధన లేదయ్యా. ఎలాగైతే ఆ వీతహవి మునీంద్రుడు జ్ఞానం ఆయన ఎలా అన్నిటి జ్ఞానాన్ని పొంది ఆశలన్నిటినీ తెగ త్రుంచి పారేశాడు, చిత్తం అనేటువంటి కొండను ఛేదించి వేశాడు. అలాగా అతని చిత్తం ఎలా ఆత్మలో లయమయ్యిందో అలాగా నీవు కూడా ప్రవర్తించు. ఒక్క మాట వినవయ్యా రామా, ఇంద్రియాలు చూపేటువంటి ఈ దృశ్యం అంతా కూడాను, ఇదంతా కూడాను మనోమయమే. ఆ మాట మర్చిపోకు కలలో కూడా. ఆ వీతహవీడు కూడా మనోమయమే అంటాడు ఇక్కడ అనమాట. నీవు నేను కూడా మనసు కంటే భిన్నం కాదు. ఈ జగమంతా కూడాను మనస్సే, మనోకల్పనే, మనోవిలాసమే. అలాంటప్పుడు నేను నువ్వు అనే భేదం ఏది లేదు. రాఘవా, నువ్వు కూడా వీతహవ్యునిలాగా తత్వం తెలుసుకుని ఎల్లప్పుడూ రాగద్వేషాలు లేనివాడివై ఉండు.
ఆ వీతహవ్యుడు 30,000 సంవత్సరాలు ఎలాగైతే శోకరహితుడై ఈ లోకంలో సుఖంగా విహరించాడో నీవు కూడా చిరంజీవివై విహరిస్తావు రామా. నీవు కూడా అలా కూడా విహరించవయ్యా మహామతి. బుద్ధిమంతులు తత్వజ్ఞులు అయినటువంటి ఇతర మునులు ఎలా ప్రవర్తించారో అలాగా నీవు కూడా ప్రవర్తించు. ఇలా చెప్పుకుపోతున్నారు వశిష్ఠుల వారు. రేపటి ఎపిసోడ్లో వీళ్ళిద్దరి సంవాదం ఎలా సాగుతుందో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి.